శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ విశ్వావసునామ సంవత్సరం వైశాఖ మాసం వసంత ఋతువు బహుళ త్రయోదశి అనగా 25 మే నెల 2025 నుండి జ్యేష్ఠమాస గ్రీష్మ ఋతువు శుక్ల పంచమి అనగా 31 మే నెల 2025 వరకు ఉన్నటువంటి వివిధ రాశుల యొక్క రాశి ఫలాలు ఈ ప్రకారంగా ఉన్నాయి. కుంభరాశి వాళ్ళు. కుంభరాశి నక్షత్రాలు ధనిష్టా నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదముల వాళ్ళకి ఈ వారం చాలా సానుకూలమైనటువంటి గ్రహస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. వృత్తి వ్యాపారాలలో మంచి మంచి అనుకూలమైనటువంటి గ్రహస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మానసికంగా బలంగా ఉంటారు. ఈ వారం ఏ నిర్ణయమైనా సరే ధైర్యంగా తీసుకుంటారు. పిల్లల చదువు కూడా చాలా బాగుంటుంది. ఇరుగు పొరుగు వాళ్ళతో చాలా సఖ్యతతో మెలుగుతారు. పరాయి వాళ్ళ ఇతరులు కూడా పరాయి వాళ్ళ అయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉన్నది. కొంత శత్రువులుగా మారే అవకాశాలు అయితే గోచరిస్తూ ఉన్నాయి. కొంత కోపాన్ని తగ్గించుకోండి. కోపంతో మాట్లాడడం అనేది కొంత తగ్గించుకుంటే ఉత్తమం. బాధ పెట్టేవారు చాలా పెరుగుతూ ఉంటారు. కానీ ఆ బాధల్ని దిగమింగుకొని మీరు ముందుకు వెళ్ళే అవకాశాలు ఈ వారం గోచరిస్తూ ఉన్నాయి. ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్త అనేది చాలా అవసరము. వైవాహికంగా కుటుంబ పరంగా ఐక్యంగా సంతోషంగా గడుపుతారు. కొత్త కొత్త ఉద్యోగ అవకాశాలైతే గోచరిస్తూ ఉన్నాయి. కుటుంబంలో మంచి ఆనందకరమైనటువంటి శుభకార్యాలు చేసే అవకాశాలైతే గోచరిస్తూ ఉన్నాయి. జీవితంలో ముందుకు వెళ్ళడానికి ఒక మంచి నిర్ణయం అయితే కుటుంబ సభ్యులతో కలిసి ఈ వారం తీసుకుంటూ ఉంటారు. వ్యాపారంలో మంచి లాభాలైతే గోచరిస్తూ ఉన్నాయి. బంధువులు, స్నేహితుల విషయంలో వాళ్ళు చెప్పే సలహాలు, సూచనలు పాటించండి. దానివల్ల శుభం జరుగును. విదేశీ యానాలు కూడా అనుకూలించే అవకాశాలైతే ఈ యొక్క కుంభరాశి వాళ్ళకు గోచరిస్తున్నాయి. ముఖ్యంగా కుంభరాశి వాళ్ళు కొంత ప్రతికూల వాతావరణం అయితే కనిపిస్తూ ఉన్నది. కారణం వీళ్ళు వెంకటేశ్వర స్వామి ఆరాధన చెయ్యండి. మీ అదృష్ట సంఖ్య 1.